Hello friends, welcome to my channel. ఈరోజు నేను వీడియోలో పచ్చిమిర్చిని పేస్ట్ చేసి నెల రోజుల పాటు ఎలా నిల్వ చేయాలి అనేది ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ పచ్చిమిర్చీలను తీసుకుని ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని పచ్చిమిర్చిని అంతా శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్ పైన వేసి ఆరబెట్టుకోవాలి. అలాగే నేను కొత్తిమీర పుదీనాను కూడా అలాగే ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని మనం ఈ పచ్చిమిర్చిని ముక్కలుగా చేసుకొని ఇందులో వేసి, ఇందులో ఆయిల్, ఇందులోకి కొద్దిగా జీలకర్రను కూడా వేయాలి. ఈ రెండు కలిపి కొద్దిగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పసుపు యాడ్ చేయాలి. కానీ ఇప్పుడు నేను నా దగ్గర ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని డైరెక్ట్గా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అది కూడా చాలా ఫ్రై చేయని అవసరం లేదు, ఎందుకంటే నేను ముందుగా కొద్దిగా ఫ్రై చేసుకున్నాను కాబట్టి సరిపోతుంది. జస్ట్ ఇలా మనం ఆ వేడికి ఇలా కలిపేస్తే సరిపోతుంది. ఇప్పుడు చివరిగా దీంట్లోకి పుదీనా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మనం మరొకసారి అంతా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాతనే మనం ఒక మిక్సీ కప్ తీసుకొని అందులో కొన్ని కొన్ని వేసుకుంటూ దానికి సరిపడా ఉప్పుని వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఒక గ్లాస్ బాటిల్లో తీసుకుని ఫ్రిడ్జ్లో నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మనం కర్రీస్ చేసుకున్నప్పుడు ఈ పేస్ట్ని కనుక వేసుకుంటే చాలా టైం సేవ్ అవుతుంది. ప్లస్ పిండి వంటలు చేసుకునేటప్పుడు కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.